Tanuja vs Divya కూడా ఒక రేంజ్లో ఓపెన్ అప్ అయ్యారు. సో మనసులో ఉన్నాయని బయటికి కక్కేస్తున్నారు. సో దివ్య గారు కూడా ఫస్ట్లో భరణి గారు అండ్ తనూజ గారు ఆ నామినేషన్ ప్రక్రియలో దివ్య గారు భరణి గారిని నామినేట్ చేసేసరికి భరణి గారికి కూడా చాలా షాక్ గురయ్యారు. సో షాక్ గురయ్యేసి ఒక టైంలో వాళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటే, మీరు నా గురించి దయచేసి మాట్లాడుకోవద్దు, మీరు ఏదైనా మాట్లాడాలి అనుకుంటే మీ ఇద్దరు విషయాలే మాట్లాడుకోండి, నా విషయం మీ మధ్య డిస్కషన్లో కూడా తీసుకురావద్దు అన్న స్థాయికి భరణి గారు వెళ్ళారు. సో భరణి గారు డైజెస్ట్ చేసుకోలేకపోయారు. సో దివ్య గారికి అక్కడ పాయింట్ ఏంటంటే, సేఫ్ గేమ్ ఆడేవో వెళ్ళిపోయి డైరెక్ట్గా దివ్య గారి దగ్గరికి వెళ్ళాల్సిందే అన్నాడు. సో ఇట్లా అటు దివ్య గారి దగ్గరికి వెళ్ళకుండా ఇటు నా దగ్గరికి వెళ్ళకుండా ఎందుకున్నారు అని తనూజ గారు అడిగేసరికి అది కొంచెం బలమైన పాయింట్ అయింది. అట్ the same time ఆ బిర్యానీ డిస్ట్రిబ్యూట్ చేసే దగ్గర కూడా కొంచెం పాయింట్ తనూజ గారి పాయింట్ కొంచెం వ్యాలిడిటీ ఎక్కువ ఉంది. గట్టి పాయింట్ వచ్చేసరికి కెప్టెన్సీ అయిన దివ్య గారు భరణి గారిని నామినేట్ చేయాల్సి వచ్చింది. కొంచెం భరణి గారు షాక్ గురయ్యారు. సో తర్వాత మన దివ్య గారు కూడా ఫ్లిప్ అయ్యారు. ఎందుకంటే ఈ లోపల మనం ఒక సింగిల్ షాట్ ఒక ఫ్రేమ్లో భరణి గారు దివ్య గారి మధ్యలో కొంచెం డిస్కషన్ నడిచింది. అది లైవ్ చూసిన వాళ్ళకి తెలిసి ఉండొచ్చు. సో తర్వాత ఫ్లిప్ అయ్యారు. సో దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం.